శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే గోమాత్రే నమః. ఈరోజు ఏడవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం. ఈరోజు పంచాంగ విశేషాన్ని తెలుసుకోబోతున్నాం. ఓం గణానాం త్వాం గణపతిగిం హవామహే కవిం కవీనాం రూపవస్సవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్వదానస్సన్నోదమి సీతసాధనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్య నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయన వర్ష ఋతువు శ్రావణ మాసంలో ఈరోజు శుక్లపక్షం తదియా తిథి ఉదయం పది గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది, రాత్రి వరకు. తర్వాత వచ్చేసి తదుపరి శుద్ధ చవితి ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారం. ఈరోజు పూర్వాపరుని నక్షత్రం మనకు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలంలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాహుకాలం ప్రారంభమై ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నట్లు యమగండము మనకు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము మనకు ఉదయం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలు ప్రారంభమై ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తంలో భాగంగా పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు మనకు దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం మళ్ళీ మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ఉంటుంది. ఈరోజు బుధవారం కాబట్టి ఆ గణనాథుని ఎవరైతే వేడుకుంటారో, ఆ స్వామి అయ్యప్ప స్వామి హరిహరసుత అయ్యప్ప స్వామిని ఎవరైతే వేడుకుంటారో పూజిస్తారో సమస్త శుభాలు జరుగుతాయి. ఈరోజు గణపతి మంత్రం స్తోత్రాలు చదువుకొని గణపతిని సంబంధించినటువంటి ఓం గం గణపతయే నమః అనే మూల మంత్రాన్ని ఎవరైతే బీజాక్షర మంత్రాన్ని ఎవరైతే చదువుతారో వాళ్ళ శుభాలు చేకూరుతాయి. ఈ యొక్క గణపతి అనుగ్రహం వల్ల అందరికీ కూడా ఆటంకాలు లేకుండా సమస్త శుభాలు జరగాలని కోరుకుంటూ ఓం సుముఖక్షేకదంతక్ష కపిలో గజకర్ణిక లంబోదరక్ష వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాదక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశైతాని నామాని అపనియాదవి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఓం తత్పురుషాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణపతి యొక్క అనుగ్రహంతో అందరూ సమస్త శుభాలు చేకూరాలని. ఓం స్వస్తి.